శ్రీరంగనాథస్వామి ఆలయం ఇది తిరుచిరాపల్లి తమిళనాడు రాష్ట్రంలో ఉంది. ఈ దేవాలయాన్ని తిరువరంగం, పెరుక్కోయలు, భూలోక వైకుంఠము, భోగమండపం అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఈ ఆలయం విష్ణువు యొక్క శయన రూపమైన రంగనాథ భగవానుడికి, అతని భార్య రంగనాయకి అమ్మ తాయారమ్మకు అంకితం చేయబడింది. ఈ రంగనాథ స్వామి ఆలయంలో మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే రామానుజుల వారి విగ్రహము శ్రీ రామానుజాచార్యుల వారి భౌతిక దేహము వెయ్యి సంవత్సరాల క్రితం నాటిది. ఇది శ్రీరంగనాథ స్వామి ఆలయంలోనే భద్రపరిచింది పరచబడింది. రామానుజ స్వామిని విశిష్ట అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేసిన గొప్ప వ్యక్తి. ఈ రంగనాథ స్వామి ఆలయంలో ఇంకొక విశిష్ట సేవ ఉందండి. ఉదయాన్నే ఫైవ్ థర్టీకి సిక్స్కి అక్కడికల్లా వెళ్ళిపోవాలి. దీన్ని విశ్వరూప దర్శనం అంటారు. ఇది ఆన్లైన్లో కూడా టిక్కెట్లు ఉంటాయి. ఆన్లైన్లో తీసుకుంటే బెస్ట్, అక్కడ లిమిటెడ్గా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మొదటిగా ఆ స్వామి గోవుని, తర్వాత ఏనుగుని, తర్వాత గుర్రాన్ని దర్శనం చేసుకున్నాకే ప్రజలకు దర్శనం ఇస్తారన్నమాట. అక్కడ విశేషంగా మనకు దర్శనం లభిస్తుంది. ఈ దర్శనం చాలా విశేషంగా ఉంటుంది. మీరు ఆన్లైన్లో టికెట్ తీసుకోవచ్చు. ఈ రంగనాథ స్వామి ఆలయంలో ఏడు ప్రాకారాలు ఉంటాయన్నమాట మొత్తం. ఈ ఆలయాన్ని నిర్మించిన రాజులు ఈ ప్రాకారాలకి పేర్లు పెట్టారు. అవేంటంటే భూలోకం, భువర్లోకం, స్వర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. ఈ విధమైన పేర్లు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా లోపల చూసుకుంటే మనం మెయిన్ డైటీని దర్శించుకున్న తర్వాత ఇంకా తాయారు సన్నిధి అని ఉంటుంది, ఇంకా కంబక్ రామాయణ మండపం అని ఉంటుంది, ఇంకా ఇంకొకటి శ్రీ గరుడ సన్నిధి, ఇంకా చక్రతాళ్వార్ సన్నిధి, శ్రీ రామానుజ మందిరం. ఈ విధంగా అన్ని దర్శించుకొని ఇంకా లోపల లోపల మనకి మధ్యాహ్నం పూట కాలు కాలినట్టయితే ఒక వెహికల్ లాంటిది కూడా ఏర్పాటు చేశారు. అక్కడ దేవాలయం వాళ్ళే వెహికల్ ఏర్పాటు చేశారు. ఆ వెహికల్లో మనం అక్కడక్కడ దేవాలయ లోపల ఉన్న దేవాలయాలని దర్శించుకోవచ్చు అనమాట. ఈ విధమైన చక్కటి ఏర్పాట్లు కూడా దేవాలయం యాజమాన్యం చేశారు. ఎంతో బాగుంటుంది. మనకున్న హిందూ దేవాలయాల్లో ఎంతో ప్రాముఖ్యత గల దేవాలయము శ్రీరంగనాథ స్వామి దేవాలయం అని మనం తప్పకుండా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ దర్శించి తీరాల్సిన దేవాలయం ఇది. నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఇది ఒక ప్రసిద్ధిగాంచిన దేవాలయం.